తులసి వాళ్ళ వదిన ఇంట్లో మంగళగౌరి వ్రతం చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు అందరూ కూడా దేవుడికి దండం పెట్టుకుని మంగళసూత్రానికి బొట్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా కూడా ఖుషి చూస్తూ ఉంటుంది. ఖుషి, మా అమ్మ తులసిని కూడా పిలుచుకుని వస్తాను, తను కూడా దేవుడికి దండం పెట్టుకుని హారతి తీసుకుంటుందని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి వాళ్ళ బామ్మ, అమ్మ ఖుషి, మీ అమ్మ ఇప్పుడు కాదు, రేపు పెళ్ళైన తర్వాత అప్పుడు ఇటువంటి పూజ చేసి హారతి తీసుకుని దేవుడికి దండం పెట్టుకుంటుందిలే అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇక దాంతో ఖుషి, ఇప్పుడు అందరూ కూడా అటువంటి చైన్కి బొట్లు పెట్టుకుంటున్నారు కదా, మా అమ్మ కూడా ఆ చైన్కి బొట్టు పెట్టుకుంటుంది అని అంటూ ఉంటే మా అమ్మ మెడలో కూడా ఇటువంటి చైన్ ఉందని ఖుషి అనగానే అంతా ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. అమ్మ ఖుషి, తులసి మెడలో ఇటువంటి చైన్ ఎందుకుంటుందమ్మా? కేవలం పెళ్ళైన వాళ్ళు మాత్రమే ఇటువంటి చైన్ వేసుకుంటారు అని చెప్పి తులసి వాళ్ళ వదిన వాళ్ళు ఖుషికి చెబుతూ ఉంటారు. దాంతో ఖుషి, లేదు లేదు, నేను అమ్మ మెడలో నిజంగానే ఇటువంటి చైన్ చూశాను, కావాలంటే అమ్మ బయటకు వెళ్ళి ఇంటికి వస్తుంది కదా, అప్పుడు మీ అందరికీ తన మెడలో ఉన్న ఆ చైన్ని చూపిస్తాను అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఇక దాంతో ఖుషి ఏదో పొరపాటు పడ్డట్టుంది, లేకపోతే తులసి మెడలో పెళ్లి కాకుండా తాళి ఎందుకుంటుంది అని చెప్పి ఇంట్లో అందరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక కొద్దిసేపటికే తులసి బయట నుండి ఇంటికి తిరిగి వస్తుంది. అందరూ కూడా తులసి వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏమైంది అందరూ ఇలా చూస్తున్నారు అనుకొని తులసి లక్ష్మితో, అమ్మ ఏమైందమ్మా అని చెప్పి అంటూ ఉంటే, ఏం లేదులేమ్మా, నువ్వు వెళ్ళి స్నానం చేసిరా, దేవుడికి దండం పెట్టుకుందు గాని అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే అప్పుడు ఖుషి తులసితో, అమ్మ ఒకసారి ఇలా రా, రాత్రి నువ్వు నాకు ఒక చైన్ని చూపిస్తూ ఆ చైన్ మెడలో వేసుకుంటే మంచి జరుగుతుందని చెప్పావు కదమ్మా, ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు అటువంటి చైన్కి బొట్టు పెట్టుకొని దేవుడికి పూజ చేస్తున్నారు, మరి నీ మెడలో కూడా అటువంటి చైన్ ఉంది కాబట్టి నువ్వు కూడా దేవుడి పూజ చేయొచ్చు కదా అని చెప్పి తులసి మెడలో ఉన్న తాళిని బయటకు తీసి లక్ష్మి వాళ్ళకి చూపిస్తూ, ఇదిగో అమ్మమ్మ, నేను చెప్పాను కదా అమ్మ మెడలో కూడా సేమ్ మీ దగ్గర ఉన్నటువంటి చైన్ లాంటిదే ఉందని, ఇదిగోండి అమ్మ చైన్ అని చెప్పి ఖుషి ఆ చైన్ని ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తూ ఉంటుంది. దాంతో తులసి మెడలో తాళి ఉండడం ఏంటని చెప్పి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటారు. ఇక లక్ష్మి ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ, అమ్మ తులసి ఏంటమ్మా ఇది, పెళ్లి కాకుండానే నీ మెడలో ఈ తాళేంటమ్మా అని చెప్పి లక్ష్మి వాళ్ళు అంటూ ఉంటారు. దాంతో తులసి ఏడుస్తూ, అమ్మ ఈ విషయం గురించి ఎన్నోసార్లు నేను మీతో చెప్పాలనుకున్నాను, కానీ పరిస్థితుల వల్ల మీతో చెప్పలేకపోయాను. ఆ రోజు రాత్రి అందరం కూడా గుడిలో నిద్ర చేశాం కదా, ఆ రోజు అమ్మవారి తాళిని ఎవరో నా మెడలో కట్టారమ్మా, అమ్మవారి తాళి కనిపించట్లేదని అందరూ అనుకుంటున్నారు, కానీ ఆ తాళి ఎక్కడో లేదో నా మెడలోనే ఉంది. నాకు ఆ రోజు రాత్రే పెళ్లి జరిగిపోయిందమ్మా అని చెప్పి తులసి కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. దాంతో లక్ష్మి, నీ మెడలో ఈ తాళి ఎవరు కట్టుంటారు అని చెప్పి అంటూ ఉంటే, అదే అమ్మా ఇప్పటి వరకు తెలీదు, తెలుసుకోవాలని ఎంతగానో ప్రయత్నించాను, కానీ అతను ఎక్కడుంటాడో ఎలా ఉంటాడో, అసలు అతను ఎందుకు ఈ తాళి నా మెడలో కట్టాడో ఏ వివరాలు కూడా తెలియదు అని చెప్పి తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి, ఇప్పటి వరకు తులసికి పెళ్లి జరగలేదని మనమంతా కూడా బాధపడ్డాము, ఇప్పుడు తులసికి పెళ్లి జరిగి తన మొగుడెవరో తెలియక బాధపడుతున్నాము. ఇటువంటి వింత ప్రపంచంలో మన ఇంట్లో తప్ప ఎక్కడ జరగదేమో అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇంతలో హరీష్, సంతోష్ ఇద్దరూ కూడా లోపలికి వస్తూ ఉంటారు. ఏంటి ఉదయాన్నే ఇంట్లో ఆడవాళ్ళందరూ కలిసి డిస్కషన్ పెట్టారు అని చెప్పి అంటూ ఉంటే, మీ చెల్లెలు పెళ్లి గురించి అని కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో సంతోష్, మా చెల్లెలు పెళ్లి పెళ్లి గురించి మీరు అనవసరంగా డిస్కషన్ పెట్టారు, తన పెళ్లి జరిగినప్పుడు సంగతి అని చెప్పి అంటూ ఉంటే, బావగారు జరగాల్సిన పెళ్లి గురించి కాదు బావగారు, మేము మాట్లాడుకుంటుంది ఆల్రెడీ జరిగిపోయిన పెళ్లి గురించి అని కీర్తి అనగానే, జరిగిపోయిన పెళ్ళి ఏంటని చెప్పి హరీష్, సంతోష్ ఇద్దరు కూడా షాకింగ్గా అడుగుతూ ఉంటారు. మీ చెల్లెలకి ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది బావగారు, అదిగోండి తన మెడలో తాళిబొట్టుంది, కానీ ఆ తాళి ఎవరు కట్టారో తెలీదు అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. దాంతో సంతోష్, ఏంటి మెడలో తాళి ఉంది కానీ ఆ తాళి ఎవరు కట్టారో తెలీదా, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి తులసి, ఏంటిది కావాలని అందరూ పెళ్లి కాలేదంటున్నారని నువ్వు సిగ్గు లేకుండా ఆ తాళిని మెడలో వేసుకున్నావా అని చెప్పి అంటూ ఉంటే తులసి అన్నయ్య అని గట్టిగా అరుస్తూ, నేను అలా చేసేదాన్ని అయితే నువ్వు తీసుకువచ్చిన నరేష్ని పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకుంటాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో లక్ష్మి ఎంతగానో బాధపడుతూ, రే సంతోష్, సొంత చెల్లెల్ని అనాల్సిన మాటలేనారా అవి? అసలే తులసి మెడలో తాళి ఎవరు కట్టారో తెలియక మేమంతా కూడా బాధపడుతూ ఉంటే నువ్వెందుకురా ఇంకా దాన్ని నీ మాటలతో బాధ పెడుతున్నావని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతలో శ్రీనివాస్ అక్కడికి వస్తాడు. ఏమైంది, ఎందుకు అందరూ అలా ఉన్నారు అని అంటూ ఉంటే అప్పుడు లక్ష్మి, ఏమండి మన తులసి మెడలో ఎవరో తాళి కట్టారట, ఆ తాళి కట్టింది ఎవరో కూడా తులసికి తెలియదట, ఇప్పుడు ఏం చేయాలో ఏమీ అర్థం కావట్లేదు అని అంటూ ఉంటే అప్పుడు తులసి, నాలాగే మీరు కూడా బాధపడతారని ఇప్పటి వరకు మీకు ఈ విషయం చెప్పలేదమ్మా. ఈ తాళి పనికిరాని తాళిగా నా మెడలో నుండి తీసేయాలో లేదంటే ఈ తాళికి విలువిచ్చి నా మెడలో ఉంచుకోవాలో నాకు ఏమీ కూడా అర్థం కావట్లేదు. ఈ విషయం నలుగురికి తెలిస్తే అమ్మవారి తాళి నేనే దొంగతనం చేశానని అనవసరంగా నా మీదే నిందలు వేస్తారు. అందుకే ఈ నిజాన్ని ఎవరితోనూ చెప్పుకోలేక నాలో నేనే బాధపడుతున్నాను అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సంతోష్, ఇప్పటి వరకు నీకు పెళ్లి కాకపోయినా మేమంతా కూడా ఏదో ఒక విధంగా నిన్ను భరిస్తూ ఇంట్లో ఉండనిచ్చాము. ఇప్పుడు ఈ విషయం నలుగురికి తెలిసి నీకు పెళ్ళైందని, నీ మొగుడు ఎవరో కూడా తెలియదని తెలిస్తే ఈ చుట్టుపక్కల వాళ్ళు మమ్మల్ని ఎంతగానో అవమానిస్తారు. కాబట్టి నువ్వు ఇంకొక క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ముందు నీ మెడలో ఆ తాళి కట్టింది ఎవరో తెలుసుకొని వాడింటికే వెళ్ళిపో అంటూ సంతోష్, హరీష్ ఇద్దరు కూడా తులసిని ఇంట్లో నుండి గెంటేస్తూ ఉంటారు. రే సంతోష్, హరీష్, ఏంట్రా ఇది? సొంత చెల్లిని అలా బయట గెంటేయడం న్యాయం కాదు అని చెప్పి బామ్మ, లక్ష్మి వీళ్ళంతా కూడా అడ్డుపడుతూ ఉంటారు. లేదు బామ్మ, ఇప్పటి వరకు మీ మాటలు వినే ఎన్ని సంబంధాలు వచ్చినా దీనికి పెళ్లి కాకపోయినా మేము భరిస్తూ వచ్చాము. ఇప్పుడు ఒక్క క్షణం కూడా మేము ఊరుకోము. ఇది ఇంట్లో ఉండడానికి మేము ఒప్పుకోము అని చెప్పి తులసిని బయటకు గెంటేసి నీతో పాటే ఈ దరిద్రాన్ని కూడా తీసుకుపో అంటూ ఖుషిని కూడా బయటకు నెట్టేస్తారు. దాంతో తులసి, అన్నయ్య మీరే అలా నన్ను బయటకు గెంటేస్తే నేను ఎక్కడికి వెళ్ళాలన్నయ్య అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, కానీ మా ఇంట్లో మాత్రం అడుగు పెట్టొద్దు అని చెప్పి సంతోష్, హరీష్ ఇద్దరు కూడా తులసిని అసహించుకుంటూ ఉంటారు. ఇక ఇంట్లో వాళ్ళందరూ కూడా ఎంతగానో బతిమలాడుతున్న సంతోష్, హరీష్ ఇద్దరు మాత్రం తులసిని, ఖుషిని బయట గెంటేస్తారు. ఇక రాత్రంతా కూడా వర్షం పడుతున్నా సరే తులసి, ఖుషి ఇద్దరు కూడా వర్షంలో తడుస్తూ అలా బయటనే నిలబడి ఉంటారు. అప్పుడే అటువైపుగా సిద్ధు వెళ్తూ ఉంటాడు. ఇక వర్షంలో తడిచిపోతున్న తులసిని, ఖుషిని చూసి సిద్ధు ఒక్కసారిగా షాక్ అవుతూ ఏం జరిగిందని చెప్పి ఖుషిని అడగడంతో అప్పుడు ఖుషి, మా అమ్మ మెడలో ఈ చైన్ ఎవరు కట్టారో తెలియదు, దాంతో మా మామయ్యలు మా ఇద్దరిని కూడా ఇంట్లో నుండి బయట గెంటేశారు అని చెప్పి ఖుషి చెప్పడంతో ఇక సిద్ధు ఎంతగానో బాధపడుతూ ఉంటాడు. సారీ తులసి, నన్ను క్షమించు అంటూ తులసి కాళ్ళ మీద పడి, ఈరోజు నీకు ఈ పరిస్థితి రావడానికి కారణం నేనే, నీ మెడలో ఆ తాళి కట్టింది నేనే అని చెప్పి సిద్ధు చెప్పడంతో తులసి ఒక్కసారిగా సిద్ధు చెంప పగలగొడుతుంది. మరో పక్క సంధ్య జై గురించి ఇన్వెస్టిగేట్ చేస్తూ, ఆ జైగాడు చాలా తెలివి కలవాడు, ఆ రోజు మనం పార్టీ అరేంజ్ చేసి వాడి గురించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకుందామని అనుకున్నాము. కానీ వాడు మాత్రం ఎంతో జాగ్రత్తగా వాడి ఫింగర్ ప్రింట్స్తో సహా ఏది దొరకకుండా చాలా బాగా మేనేజ్ చేశాడు. అందుకే మనం ఒక స్టెప్ ముందుకు వేసి ఇమ్మీడియట్గా వాడి ఇంటిని సెర్చ్ చేయాలి, అప్పుడే మనకి ఏదో ఒక ఆధారం దొరుకుతుంది అని సంధ్య పోలీసులను తీసుకుని వెంటనే జై ఇంటికి వెళ్తుంది. ఇక జై ఇంటికి వెళ్ళిన తర్వాత జై అప్పుడే ఆఫీస్కి వెళ్తూ ఉంటాడు. పోలీసులు రావడంతో ఏంటండి ఉదయాన్నే మన ఇంటికి పోలీసులు వచ్చారని జాను టెన్షన్ పడుతూ ఉంటే, నువ్వేం టెన్షన్ పడకు జాను, నేనున్నాను కదా చూసుకుంటానని జై అంటూ ఉంటాడు. ఏంటి సార్ మా ఇంటికి వచ్చారని జై అంటూ ఉంటే, మీ ఇంట్లో నుండి ఏవో అరుపులు వస్తున్నాయని, రాత్రిపూట డిస్టర్బెన్స్ ఎక్కువగా ఉందని చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, అందుకే వచ్చాము అని పోలీసులు అంటూ ఉంటారు. వాళ్ళేదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు సార్, మా ఇంట్లో నుండి ఏం సౌండ్స్ వస్తాయని చెప్పి జై అంటూ ఉంటాడు. ఇక దాంతో జై ఇంట్లో నుండి జై బంధించిన వ్యక్తి చైన్స్ని తెంచేసుకొని పారిపోవడానికి ప్రయత్నిస్తూ ఉంటే ఆ సౌండ్స్ రావడంతో పోలీసులు ఏంటా సౌండ్స్ అని జైని అడుగుతూ ఉంటారు. ఏం లేదు సార్ అని చెప్పి జై అంటూ ఉంటే వెంటనే మీ ఇంటిని సర్చ్ చేయాలని పోలీసులు ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. అలా వాళ్ళు ఇల్లంతా కూడా వెతుకుతూ జై ఏ రూమ్లో అయితే ఒక వ్యక్తిని బంధించాడో ఆ రూమ్లోకి వెళ్తారు. ఇక అక్కడ ఒక వ్యక్తి పిచ్చివాళ్ళలాగా జుట్టు గడ్డం అంతా కూడా పెంచేసుకొని చైన్లతో కట్టిపడేసి ఉండడంతో పోలీసులు అతన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ అతన్ని బయటకు తీసుకుని వచ్చి, ఏంటయ్యా ఇది, చూస్తుంటే ఎంతో కాలంగా ఇతన్ని ఈ గదిలోనే బంధించినట్టుగా అనిపిస్తుంది, ఎందుకు ఇతన్ని ఈ గదిలో బంధించావని చెప్పి జైని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక దాంతో జై నిజస్వరూపం తెలుసుకుని అతను ఒక సైకో అన్న విషయం తెలుసుకుని జాను ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.